జాడ్యాలు బాలికల పాలిటే శాపాలుగా మారుతున్నాయి. నిరుపేదలకు ఆడపిల్ల పుడితే అమ్మేస్తున్నారు, లేదా అనాథాశ్రమాల్లో వదిలేస్తున్నారు. ఏమిటి కర్మం? కొడుకే కావాలన్న పనికిమాలిన భ్రమలెందుకు? ఆ రోజులు పోయాయి. చదువుకునే వాళ్లలోనే ఎక్కువగా ఈ జాడ్యం ఉండడం మూర్ఖత్వం. ఆడపిల్లకు ఎన్ని శాపాలో, ఎన్ని కన్నీళ్ళో, వాటిని తుడిచేదెవరు? వారి మనుగడను కాపాడేదెవరు?
భారతీయ సమాజంలో వంశోద్ధారకులకే ప్రాధాన్యత. కుటుంబం వంశపారంపర్యంగా నిలబడాలంటే మగపిల్లలు తప్పనిసరి. పున్నామ నరకం నుంచి తప్పించగలవాడే పుత్రుడు అని నమ్మకం. ఆ కారణంతోనే మగపిల్లలకు ప్రాధాన్యత పెరిగింది. సమాజం మారింది. అబ్బాయిలతో పాటు అమ్మాయిలకు చదువులు తప్పనిసరిగా మారాయి. కాని ఆడా అన్న పదంపై వివక్ష అలాగే ఉండిపోయింది. ఇంకా చెప్పాలంటే పెరిగింది. నిజానికి పుట్టబోయే బిడ్డ లింగాన్ని నిర్ధారించేది పురుషుడి నుంచి విడుదలయ్యే శుక్రకణమే. స్త్రీల అండంలో ఎక్స్ క్రోమోజోమ్ ఒకటే స్థిరంగా ఉంటుంది. కలయిక సమయంలో పురుషుడి నుంచి విడుదలయ్యే కోట్ల వీర్య కణాల్లో ఎక్స్వై క్రోమోజోములున్న శుక్రకణాలు దాదాపు సమాన సంఖ్యలో ఉంటాయి. సంతానోత్పత్తి కణాల్లో కేవలం ఒకటి మాత్రమే స్త్రీ గర్భాశయంలోకి అండాన్ని చేరగలుగుతుంది. ఆ చేరే శుక్రకణం ఎక్స్ క్రోమోజోమ్ ఉంటే ఆడబిడ్డ పుడుతుంది. Why chromosome ఉన్న సంతానోత్పత్తి కణం అండంతో జతకూడితే మగబిడ్డ పుడతాడు. అంటే స్త్రీకి పుట్టబోయేది అమ్మాయో అబ్బాయో తేల్చేది మగాడే. కారణం తానే అయి వరుసగా అమ్మాయిలు పుడుతున్నారంటూ ఆ తప్పును మహిళల మీదకు నెట్టేసి వేధించుకు తింటున్నారు కొందరు మగాళ్లు. తల్లిని బిడ్డను చంపేందుకు సైతం వెనకడుగేయట్లేదు నీచులు. సంపన్న మధ్యతరగతి కుటుంబాల్లో లింగ నిర్ధారణతో భ్రూణ హత్యలకు పాల్పడుతుంటే పేదరికంలో మగ్గేవారు తమ పిల్లల్ని అమ్ముకుంటున్నారు, లేదా చెత్త కుప్పల్లోనూ మురికి కాలువల్లోనూ పడేస్తున్నారు. ఇంతకన్నా ఘోరం, అనాగరికం మరొకటి ఉండదు. ఆడపిల్ల మనుగడకి భవిష్యత్తుకి సర్కారు సరైన భరోసా ఇస్తే ఈ ఘోరాలెందుకు జరుగుతాయి? గర్భస్థ శిశువు ఆరోగ్యం తెలుసుకునే క్రమంలో లింగ నిర్ధారణ కూడా తెలుస్తుంది. ఈ సాకుతో శిశువు ఆడో మగో చెప్పేస్తున్నారు, గర్భంలోనే చంపేస్తున్నారు.
మన సమాజంలో బాలికలంటేనే నిర్దిష్టమైన వివక్ష కనిపిస్తోంది. ప్రథమ్ స్వచ్ఛంద సంస్థ ఆ మధ్య ఓ సర్వే చేసింది. ఆ గణన ప్రకారం మగపిల్లలతో పోలిస్తే బాలికలకు తల్లిదండ్రులు కల్పిస్తున్న సౌకర్యాలు ఏమీ లేవు. భారతదేశంలో పేద కుటుంబాల్లో ఆడపిల్లలకు సరైన పోషకాలు అందటం లేదని, తద్వారా దీర్ఘకాలిక రోగాల బారిన పడటం లేదా చనిపోతున్నారన్న కళ్ళు చెమర్చే వాస్తవాన్ని మానవాభివృద్ధి ఎప్పటినుంచో చెబుతోంది. పోషణ దగ్గర్నుంచి చదువుల దాకా అన్నింటా బాలికలపై కన్నవారే వివక్ష చూపడం ఘోరం. ఇంతా చేస్తే వివిధ పరీక్షల్లో రాణించి మెరుస్తున్న వారిలో అత్యధికులు బాలికలే. దేశవ్యాప్తంగా గత దశాబ్దంలో జరిగిన భ్రూణ హత్యలు అక్షరాల కోటి. దేశవ్యాప్తంగా రోజు వందల సంఖ్యలో గర్భస్రావాలు జరుగుతున్నట్టు ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక చెబుతోంది. మన రాష్ట్రంలో లక్ష జనాభా దాటిన పట్టణాలు నలభై ఆరు ఉంటే వాటిలో ఆరేళ్లలోపు ఆడపిల్లల సంఖ్య తక్కువగా నమోదైంది. పంజాబ్లో భ్రూణ హత్యలు దేశంలోనే ఎక్కువ.